తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగే ప్రసిద్ధ నిత్యాన్నదాన కార్యక్రమానికి నూజివీడు నుంచి భారీగా కూరగాయలు వితరణగా పంపబడ్డాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి భక్త సమాజం సభ్యులు ఈ వితరణ అందించారు. ఇది తిరుమలకు నూజివీడు నుంచి వారు కూరగాయలు పంపించడం 33 సార్లు కావడం విశేషం. ఈసారి ఏకంగా 12 టన్నుల కూరగాయలను స్వామివారి సన్నిధికి తరలించారు. శ్రీ వెంకటేశ్వర స్వామి భక్త సమాజం సభ్యులు నూజివీడు మరియు పరిసర ప్రాంతాల్లో పండిస్తున్న నాణ్యమైన కూరగాయలను కేవలం తిరుమలకే కాకుండా రాష్ట్రంలోని పలు ప్రముఖ దేవస్థానాలు కూడా అందిస్తున్నారు. ఈ సందర్భంగా భక్త సమాజం సభ్యులు సత్యనారాయణ మాట్లాడుతూ స్వామివారి నిత్యాన్నదానానికి నూజివీడు నుంచి కూరగాయలు పంపించడం కేవలం వెంకన్న కృపతోనే సాధ్యమవుతుందని అన్నారు. స్వామివారికి ఎంతో మంది కోటీశ్వరులైన భక్తులున్నప్పటికీ ఆయన కరుణా కటాక్షాలతోనే ఈ సేవ నూజివీడు నుంచి తరలి వెళ్తున్నట్లు ఆయన వివరించారు.
పడిపోతే మళ్ళా నువ్వే చేసుకోవాలి.
నమో వెంకటేశాయ. తిరుమల తిరుపతి దేవస్థానానికి ఇది 33వ బండి. అదే రకంగా ద్వారకా తిరుమలకి 33, శ్రీశైలానికి వేరే 20 బళ్ళు దగ్గర పంపించామయ్యా. ఇలా స్వామివారికి కూరగాయలు పంపించడం అనేది నూజివీడు, దేవరగుంట పరిసర ప్రాంతాల్లో కాసిన మంచి కూరగాయల్ని స్వామివారికి పంపించడం అనేది మన పూర్వజన్మ సుకృతం అయ్యేది. ఇలా స్వామివారికి ముందు ముందు కూడా ఎవరన్నా ఇట్లా దాతలు, రైతులు ఇలా కొంచెం మా స్వామివారి ముందలకు వచ్చి స్వామివారి జయప్రదం చేయాలని కోరుకున్నాం. మనందరూ ఇది స్వామివారికి మన నూజివీడు నుంచి వెళ్ళటం అనేది ఎంతో గర్వకారమైన అయినది. చాలా మంది ఉన్నారు కోటేశ్వర్లు ఇచ్చేవాళ్ళు, కానీ స్వామివారు మన నూజివీడు, దేవరగుంట పరిసర ప్రాంతాల నుంచి తీసుకున్నారు. స్వామి 500 కిలోమీటర్లు వచ్చి ఇక్కడికి స్వామివారు తీసుకున్నారంటే అది మన గొప్పతనం కాదు. స్వామి మన పరిసర ప్రాంతాల్లో ఉండే ప్రజలు అందరూ మీద ఆశీస్సులు ఉండి స్వామి మన నూజివీడు నుంచి కాసిన కూరగాయలు తీసుకున్నాడు. అదే రకంగా ముందు ముందు కూడా స్వామిని కొనసాగించాలని కోరుకున్నామయ్యా. ఓం నమో వెంకటేశాయ.